Presenting mulberry crepe designer sarees and saree all over కూడా మనకి ఇలా చాలా క్లాసీగా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. Along with pearl work, embroidery work బూటీస్ అనేది వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వస్తుంది. మెయిన్లీ ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా స్కాలప్ ఫినిషింగ్తో పర్ల్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్తో బోర్డర్స్ వచ్చాయండి. ఇదైతే హైలైట్ టు the sari అని చెప్పొచ్చు. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వస్తుంది. రన్నింగ్ పళ్ళు. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ బ్లౌజ్ అండి, విత్ ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఈ శారీస్ అయితే మనకి ఇలా వస్తుందండి. చాలా లైట్ డార్క్ షేడ్ అండి, డ్యూయల్ షేడ్.